లేక్ వ్యూ, రివర్ వ్యూ పేరిట హైదరాబాద్ చుట్టుపక్కల అపార్ట్మెంట్లు, విల్లాలు, ఇండ్లు నిర్మించారు. అన్నీ పరిశీలించిన తర్వాతే హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ అధికారులు వీటికి అనుమతులు జారీ చేశారు. నీటిపారుదల శాఖ అధికారులు ఎన్ఓసీలు ఇచ్చారు. వీటి నిర్మాణానికి సంస్థలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నాయి. వినియోగదారులు బ్యాంకుల నుంచి లోన్లు తీసుకుని ఫ్లాట్లు బుక్ చేస్తున్నారు. ఇప్పుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఇవి ఉన్నాయంటూ hydra ఈ నిర్మాణాలను కూల్చివేస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడ ప్రాపర్టీయే లేనప్పుడు సంస్థలు, వ్యక్తుల నుంచి రుణాలు రికవరీ ఎల్ఐసి హౌసింగ్ వంటి ఫైనాన్షియల్ సంస్థలకు, జాతీయ బ్యాంకులకు సాధ్యమనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఇప్పుడు నాకేం భయం రా అంత.
hydra కూల్చివేతల నేపథ్యంలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో ఫ్లాట్లు, విల్లాలు కొనుగోలు చేసిన వారిలో ఆందోళన కనిపిస్తోంది. సొంతంగా కూడగట్టుకున్న డబ్బుతో పాటు బ్యాంకు నుంచి తీసుకున్న రుణము పోయిందని చాలా మంది వాపోతున్నారు. రుణాలు కట్టకుంటే సిబిల్ స్కోర్ సైతం పడిపోతుందేమోనని ఆందోళన చెందుతున్నారు. అన్ని అనుమతులు ఉన్నాయంటే కోట్లు పెట్టి ఫ్లాట్లు బుక్ చేసుకున్నామని, ఇప్పుడు తమ పరిస్థితి ఏం కావాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే hydra అనేక ప్రాంతాల్లో అపార్ట్మెంట్లు, విల్లాలను కూల్చేసింది. వాటికి అడ్వాన్సులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు తమ డబ్బులు పోతాయా వస్తాయా అంటూ ఆరా తీస్తున్నారు. హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ అధికారులను సంప్రదిస్తున్నారు. ఇంకొందరేమో సైట్ దగ్గరికి వెళ్లి డెవలపర్స్ ఆఫీసులకు వెళ్లి ప్రశ్నిస్తున్నారు. హోమ్ లోన్స్ విషయంలో ఒక ప్రొసీజర్ ఉంటుంది. దాని ప్రకారం అన్నింటినీ వెరిఫై చేస్తారు. ప్రతి క్లయింట్ ఫైల్ని నిశితంగా పరిశీలిస్తారు. లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుంటారు. ఆర్బీఐ నిబంధనల మేరకు హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ అనుమతులు ఉంటేనే లోన్లు ఇస్తామని బ్యాంక్ అధికారులు చెబుతున్నారు. కస్టమర్ల కంటే ముందు డెవలపర్లు లోన్ తీసుకుంటారని, దీంతో ఆ ప్రాజెక్టుకు అనుమతులు దక్కినట్లుగా రికార్డులు ఉంటాయని పేర్కొంటున్నారు. అక్రమ నిర్మాణాలు అయితే వందల కోట్ల రుణం ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నిస్తున్నారు. ప్రాపర్టీని మార్ట్గేజ్ చేసుకున్న తర్వాతే లోన్ శాంక్షన్ అవుతుందని, లోన్ ఇచ్చేటప్పుడు డూస్ don't dos అనే ఛార్జ్ ఉంటుందని, దాని ప్రకారమే ముందుకెళ్తామంటున్నారు బ్యాంక్ యాజమాన్యం.
ఇప్పుడు నాకేం భయం రా అంత.
ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మిస్తున్నారని తమకెలా తెలుస్తుందని బ్యాంకులు ప్రశ్నిస్తున్నాయి. హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ, రెరా వంటి సంస్థల అనుమతులు చూసిన తర్వాతే బ్యాంకులు రుణాలు ఇస్తాయి. బ్యాంకుల మధ్య నిబంధనల్లో కాస్త తేడాలు ఉండొచ్చు. ఏ బ్యాంక్ అయినా అనుమతులు ఉన్నాయా లేవా అన్నదే ప్రధానంగా చూస్తుంది. ఉదాహరణకు మల్లంపేట విల్లాలకు ఎల్ఐసి హౌసింగ్ లోన్స్ అప్రూవ్ చేసింది. కొన్ని బ్యాంకులేమో రిజెక్ట్ చేశాయి. ఒక్కో బ్యాంకుకు ఒక్కో వెసులుబాటు ఉంటుంది. అయితే అధికారులు జారీ చేసిన అనుమతులు చెల్లవని hydra చెబితే బాధ్యత ఎవరిదని బ్యాంకులు ప్రశ్నిస్తున్నాయి. లోన్ తీసుకున్న ఏ క్లయింట్ కూడా తన ఇంటిని కూల్చేస్తే ఈఎంఐ కట్టే పరిస్థితి ఉండదు. బ్యాంకులు కూడా ఆక్షన్ పెట్టి సొమ్మును రికవరీ చేసే అవకాశం ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నతాధికారుల సూచన మేరకు తాము పని చేయాల్సి ఉంటుందని, కోర్టుకు వెళ్లడం అనివార్యమని మేనేజర్ స్థాయి ఉద్యోగులు చెబుతున్నారు. అన్ని రకాల అనుమతులు ఉంటేనే లోన్లు తీసుకుని కొనుగోలు చేశామని hydra కూల్చేస్తే తామేం చేయాలని కస్టమర్లు రిప్లై ఇచ్చే అవకాశం ఉంది. దీంతో ఇక కోర్టు ఆదేశాలే కీలకంగా మారనున్నాయి. కస్టమర్ వాయిదాలు చెల్లించకపోతే ఏం చేయాలో తెలుసని, కానీ నిరాశ్రయుడైతే ఏ పద్ధతిని అనుసరించాలన్న గైడ్ లైన్స్ తమ దగ్గర లేవని బ్యాంకు ఉద్యోగులు అభిప్రాయపడ్డారు. హోమ్ లోన్స్ జారీలో బ్యాంకుల తప్పు ఉండదు. అన్ని నిబంధనలు పాటిస్తారు. అన్ని రకాల అనుమతులు ఉన్నాయా, టైటిల్ ట్రాన్స్ఫర్ అవుతుందా పరిశీలించి లీగల్ ఒపీనియన్ తీసుకుని బ్యాంకులు లోన్స్ ఇస్తాయి. అనుమతులు తీసుకున్న తర్వాతే డెవలపర్స్ కూడా పెద్ద మొత్తంలో రుణం తీసుకుంటారు. ఆ తర్వాత కస్టమర్లు కూడా పొందుతారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ని గుర్తించే మెకానిజం, టెక్నికల్ నాలెడ్జ్ బ్యాంక్ ఎంప్లాయీస్కి ఉండదు. అయితే ప్రభుత్వం ఇచ్చిన అనుమతులు ఇప్పుడు చెల్లవని అంటే జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏలే బాధ్యత వహించాలి. ఏ ఏ బ్యాంకులు ఎంతవరకు లోన్లు ఇచ్చాయన్నది లెక్క తేలలేదు. ఇప్పుడు కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది. ఎవరిది తప్పు, ఎవరు బాధ్యులు అనేది కోర్టు తేలుస్తుంది. ఏ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ అయినా అనుమతులు చూసిన తర్వాతే లోన్స్ ఇస్తాయి. కస్టమర్లు ఈఎంఐలు చెల్లించకపోతే ఎన్పిఏగా మిగిలిపోతాయి. అయితే ఎగనెస్ట్ లోన్ మీద ఇన్సూరెన్స్ తీసుకుని ఉంటే రికవరీకి కొంత అవకాశం ఉంటుంది. అది కూడా 1.25 లక్ష ఆంక్షలతో కూడినదే. మొత్తం లోన్ రికవరీ కాకపోయినా 50 నుంచి 70% వరకు రావచ్చు. ఇల్లే లేనప్పుడు ఏ కస్టమర్ ఈఎంఐ కట్టడు. ఆక్షన్ వేయడానికి కూడా అక్కడ ప్రాపర్టీయే లేనప్పుడు ఇక ఎన్పిఏ బాగా భావించాల్సి ఉంటుంది. ఎప్పటికే కస్టమర్ తన సొంత డబ్బులు కూడా లాస్ అయి ఉంటాడు. ఇక బ్యాంకు లోన్ మీద ఒత్తిడి సాధ్యం కాదు. లీగల్గా ప్రొసీడ్ కావడం తప్ప మరో మార్గమేది ఉండదు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ తేజ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి తేజ, మొత్తంగా ఎఫ్టీఎల్ జోన్లలో, బఫర్ జోన్లలో నిర్మాణాలను అయితే hydra త్వరితగతిన కూల్చేస్తోంది. కాకపోతే ఏదైతే ఆ ఇళ్ల పైన లోన్ తీసుకున్నటువంటి విషయం అయితే ఉందో ఆ లోన్లని రికవరీ చేసుకోవడంలో ఇప్పుడు బ్యాంకులు కొంత ఇబ్బంది పడుతున్నట్లుగా తెలుస్తోంది. అసలు పూర్తిగా నిర్మాణమే లేకపోవడంతో, అక్కడ ప్రాపర్టీయే లేకపోవడంతో ఏమని ఆ లోన్లు ఇచ్చిన వాళ్ళని అడగాలో బ్యాంకులకు, బ్యాంక్ అధికారులకు కూడా అంతుపట్టడం లేదు. ఈ అంశానికి సంబంధించి ఒక పెద్ద కన్ఫ్యూజన్ అయితే నడుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి తేజ?
విజయ్, మనం చూస్తూనే ఉన్నాం. మొత్తంగా అంటే మనకి ఒక సామెత కూడా ఉండేటువంటి పరిస్థితి మనం ఎప్పుడు వింటూ ఉంటాం. ఉన్నది పాయే ఉంచుకున్నది పాయే అనేటువంటి ఒక వ్యాఖ్యనైతే మనం ఇలాంటి మాటను మనం రెగ్యులర్ గా వింటూ ఉంటాం. ఇప్పుడు ఇదే పరిస్థితి అయితే మాత్రం ఇటు hydra కూల్చివేతలు చేస్తున్నటువంటి నేపథ్యంలో, అంటే అక్రమ నిర్మాణాలు FTL లో బఫర్ జోన్లలో నిర్మించారు, ఈ విధమైనటువంటి అక్రమ నిర్మాణాలు చేపట్టారంటూ కూడా వాటన్నిటిని ఒక్కొక్కటిగా తొలగించుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్న నేపథ్యంలో అయితే మాత్రం మొత్తంగా ఆ hydra తెచ్చిన చాలా తలనొప్పిగా మారాయని చెప్పాలి. ఇటు కస్టమర్లకు కానీ ఇటు బ్యాంకర్స్ కానీ ఒక తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది అన్నట్లుగానే మనం చెప్పాలి విజయ్. ఎందుకంటే ఇప్పటికే అంటే ప్రస్తుతం hydra మాత్రం చాలా స్పష్టంగా చెప్తుంది, ఆ 1979 నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి ఆ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయి, గతంలో చెరువులు ఎంత విస్తీర్ణంలో ఉన్నాయి, నాలాలు కుంటలు ఎంత విస్తీర్ణంలో ఉన్నాయి అనేటువంటి ప్రతి ఒక్కటి చాలా కూలంకుషంగా చూస్తూ పరిశీలిస్తూ వస్తుంది. అక్కడ నిజంగా ఆక్రమణకు గురైతే మాత్రం ఆ ఆక్రమణకు గురవటమే కాకుండా అక్కడ ఆ నిర్మాణాలు చేపడితే ఆ నిర్మాణాలన్నింటినీ కూడా నేలమట్టం చేసుకుంటూ కూడా వస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. అయితే ఇదే నేపథ్యంలో అయితే మాత్రం కొంతమంది అంటే విల్లాలు కట్టుకున్న వారు ఉన్నారు. అదేవిధంగా అక్కడ బహుళంతస్తుల భవనాలు నిర్మిస్తే ఆ బహుళంతస్తుల భవనాలలో ఫ్లాట్లు కొనుక్కున్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు. వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగస్తులు కావచ్చు, లేదంటే గవర్నమెంట్ సంస్థ పనిచేసేటువంటి ఉద్యోగస్తులు కావచ్చు. ఒక నివాసం ఉంటుంది, ఒక స్వగృహం ఉంటుంది అనేటువంటి పరిస్థితుల్లో వాళ్ళైతే కొనుగోలు చేసినటువంటి పరిస్థితి. కానీ ఈ hydra కూల్చివేసినటువంటి నేపథ్యంలో అయితే మాత్రం ఇప్పుడు ఈఎంఐలు ఒక పక్క నుంచి బ్యాంకులు ఈఎంఐలు కట్టాలంటూ కూడా వారు సూచన చేస్తున్నటువంటి పరిస్థితి, వారు ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ వారు కొనుగోలు చేసినటువంటి ఇల్లు ఏదైతే ఉందో అది మాత్రం పూర్తిగా నేలమట్టమైనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో అయితే మాత్రం ఇరు వర్గాల మధ్య కూడా కొంత సందిగ్ధమైన వాతావరణం నెలకొంది. అయితే ఇక హైకోర్టు అంటే ప్రస్తుతం ఇక అత్యున్నత న్యాయస్థానమే దీనికి సంబంధించి చూపాలి అంటూ కూడా ఇటు బాధితులు కావచ్చు, బ్యాంకర్లు కావచ్చు, కోర్టును ఆశ్రయించేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నట్లుగానే చెప్పాలి. ఏ బ్యాంక్ అయినా కానీ ఒకసారి పరిశీలిస్తే ఒకసారి లోన్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా వారి యొక్క తిరిగి చెల్లింపుల ట్రాక్ రికార్డ్ కావచ్చు, లేదా వారికి వచ్చేటువంటి ఆదాయం కావచ్చు, వారు ఎంతవరకు ఈఎంఐ కట్టగలుగుతారు అనేటువంటి అంశాలు, అదేవిధంగా అక్కడ ఏదైతే కొనుగోలు ఒక స్థలం కావచ్చు, ఫ్లాట్ కావచ్చు, ఏదైతే కొనుగోలు చేస్తున్నారో ఆ కొనుగోలు చేసేటువంటి అంశాల్లో కూడా అవన్నీ డాక్యుమెంట్స్ అన్ని కూడా కరెక్ట్ గా ఉన్నాయా లేవా, ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం ఉన్నాయా లేవా అనేటువంటి అన్ని కూడా కూలంకుషంగా పరిశీలించిన తర్వాత మాత్రమే బ్యాంకర్స్ కూడా ఇటు లోన్స్ అనేటువంటి వాళ్ళు విడుదల చేస్తారు, మంజూరు చేసేటువంటి. మరి అలాంటప్పుడు గతంలో ఇప్పుడు జిహెచ్ఎంసీకి సంబంధించిన అధికారులు కావచ్చు, అదేవిధంగా ఇరిగేషన్ కి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, వారే ఎన్ఓసి ఇచ్చారు, అదే వారే అనుమతులు ఇచ్చారు. కట్టడాలకు కూడా ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా అనుమతులు ఇచ్చినటువంటి నేపథ్యం గతంలో కూడా ప్రభుత్వాలు ఉన్నాయి. ఆ ప్రభుత్వాలు అప్పుడున్నటువంటి ప్రభుత్వ అధికారులు అయితే మాత్రం వారైతే నిర్మాణాలకి అనుమతులు ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ అనుమతులు కూడా చూసినటువంటి పిదపానే ఈ విధమైనటువంటి బ్యాంకులు రుణాలు మంజూరు చేసినటువంటి పరిస్థితి. కానీ మరి ఇప్పుడు ఒక్కసారిగా ఇవన్నీ FTL లో ఉన్నాయి, ఇవన్నీ అక్రమ కట్టడాలు అంటూ కూడా hydra ఒక సంస్థను ఇటు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ అయితే మాత్రం అంటే hydra తీసుకొచ్చింది, ఇవన్నీ ఒక్కొక్కటిగా వేస్తుంది, కూల్చివేస్తుంది మా పరిస్థితి అనేటువంటి ఒక అయోమయ పరిస్థితి అయితే మేము ఎట్లా, మాకు ఇల్లే లేదు, ఉంచుకున్నటువంటి లేదా మేము కొనుక్కున్నటువంటి ఇల్లే మేము నేలమట్టం అయిపోయింది, మేము ఏ విధంగా కట్టాలి, ఈఎంఐలు ఏ విధంగా కట్టాలి, అవి మాకు భారంగా మారుతాయి అనేటువంటి పరిస్థితి. ఇలాంటి వ్యాఖ్యలు అయితే మాత్రం కస్టమర్ల నుంచి వినిపిస్తుంటే బ్యాంకర్లు మాత్రం ఖచ్చితంగా కట్టి తీరాల్సిందే. ఒకవేళ బ్యాంకర్లకు ఉన్న అయోమయం పరిస్థితి చూస్తే మాత్రం అంటే ఈ విధమైనటువంటి ఒకవేళ అక్కడ నిర్మాణ వారు ఏమన్నా ఈఎంఐలు తిరిగి చెల్లింపులు సకాలంలో చేయలేకపోయినా, లేదంటే డిఫాల్టర్ గా ఒకవేళ కస్టమర్ డిఫాల్టర్ గా అయినా కానీ వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసుకోవడానికి వారికి సంబంధించినటువంటి ఆ ప్రాపర్టీ అనేటువంటి ఉంటుంది కాబట్టి దాని నుంచి రికవరీ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ప్రాపర్టీ లేనప్పుడు అసలు ఈఎంఐ ఎలా కడతారు, లేదా వీళ్ళకి వారు ఆ కస్టమర్ల దగ్గర నుంచి ఏ విధంగా రికవరీ చేసుకుంటారు అనేటువంటి చాలా కొత్త తలనొప్పులుగా ఉండేటువంటి కొత్త కొత్త ఆలోచనలు అయితే వస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా కొంత సందిగ్ధంతో కూడుకున్నటువంటి చిక్కుముడి వీడని ప్రశ్నలుగా కూడా తలెత్తుతున్నటువంటి పరిస్థితుల్లో మొత్తంగా కోర్టునైతే ఇటు ఇరు వర్గాలు ఆశ్రయించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మాత్రం hydra అయితే చాలా క్లియర్ గా ఉంది.
ఎస్, అంటే తేజ, ఒకవైపు ఎవరైతే పేద మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కొనుగోలు చేశారో, ఒకవైపు వాళ్ళ సొంత డబ్బులు కొంత వెచ్చించి ఉంటారు ఫ్లాట్ కొనడానికి, దాంతో పాటుగా లోన్ తీసుకుని ఉంటారు.
ఎందుకంటే ఎట్టి పరిస్థితులు
అంటే ఇప్పటికే తమ సొంత డబ్బుల్ని కోల్పోయినటువంటి వాళ్ళు ఇక బ్యాంక్ లోన్ కూడా ఆ ఒత్తిడి కూడా పడితే మరింత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళపైన పెద్దగా ఒత్తిడి పెట్టేటువంటి అవకాశం కూడా ఉండదు. పోనీ ప్రాపర్టీని స్వాధీనం చేసుకుందామా అంటే బ్యాంక్ వాళ్ళు అసలు ప్రాపర్టీయే లేనటువంటి పరిస్థితి. అంటే బ్యాంకర్లు ఏ విధంగా అప్రోచ్ అయ్యే అవకాశం ఉంది? అసలు ఇవన్నీ రికవరీ అయ్యే అవకాశం ఉందా? అసలు తప్పుడు ఎక్కడ జరిగిందని భావించాలి? హెచ్ఎండిఏ వాళ్ళు లేకపోతే జిహెచ్ఎంసీ వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వడం వల్ల ఈ మొత్తం తప్పు జరిగిందని భావించాలా? అండ్ లేకపోతే బ్యాంక్ వాళ్ళు ఇటువంటి జోన్లలో ఇల్లు ఉన్నాయని తెలియక వాళ్ళు లోన్ ఇవ్వడం తప్పని భావించాలా? అసలు ఎక్కడ తప్పు జరిగింది, ఎలా రికవర్ చేయబోతున్నారు?
అంటే కొన్ని ప్రత్యేకంగా మనం చూస్తే విజయ్, ఎందుకంటే ఇలాంటి వ్యాఖ్యలే ఇలాంటి ప్రశ్నలే ఇటు కస్టమర్ల నుంచి బ్యాంకర్ దగ్గర నుంచి వస్తున్నటువంటి పరిస్థితిగానే చెప్పాలి. అయితే మనం ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన అంశం ఏంటంటే మాత్రం నిన్న అంటే ఒక గత రెండు అంటే ఆదివారం పూట hydra నిర్వహించినటువంటి కూల్చివేతలలో అయితే మాత్రం ఇటు పటేల్ గూడ పటాన్ చెరువుకు సంబంధించినటువంటి పటేల్ గూడ ప్రాంతం కావచ్చు, లేదా అమీన్పూర్ లో ఉన్నటువంటి సర్వే నెంబర్ 160 ప్రక్రియ కొనసాగినప్పుడు కావచ్చు, అక్కడ నుంచి కొంతమంది కస్టమర్లు అయితే మాత్రం చాలా అసహనం వ్యక్తం చేయటం, hydra తీరుపై అసహనం వ్యక్తం చేయడంతో పాటు అదే ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొన్ని సూటి ప్రశ్నలే వారు వేసిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో వారు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ విధమైనటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని మేము తొలగిస్తామని చెప్పి ప్రకటించాలి కదా, మరి ఆ విధంగా ఎందుకు ప్రకటించలేదు అనేటువంటి ఒక ప్రశ్న అయితే మాత్రం ఇటు కస్టమర్ల నుంచి వస్తున్నటువంటి పరిస్థితిగానే చెప్పాలి. కానీ hydra మాత్రం ఒకటే క్లియర్ గా చెప్తుంది, 1979 నుంచి ఆ ఉన్నటువంటి రికార్డ్స్ ప్రకారం ఇప్పటికే కొన్ని చెరువులు అయితే మాత్రం 60% వరకు కబ్జాకు గురైనాయి, కొన్ని చెరువులు అయితే 80% వరకు కబ్జాకు గురైనాయి. కాబట్టి అక్కడ ఆ FTL జోన్లలో, బఫర్ జోన్ లో నిర్మించినటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా అక్రమమైనటువంటి నిర్మాణాలుగానే పరిగణిస్తాం, వాటన్నిటి కూడా పూర్తిగా నేలమట్టం చేసుకుంటూ వస్తాం అనేటువంటిది అయితే మాత్రం hydra తేల్చి చెప్తున్నటువంటి పరిస్థితి. అదే విధంగా కూడా వాటన్నిటి కూడా అక్రమ నిర్మాణాలుగా చెప్పబడేటువంటి అన్నింటినీ కూడా నేలమట్టం చేసుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మాత్రం బ్యాంకర్స్ కి అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఇటు ఖచ్చితంగా రికవరీ అవుతుంది అనేటువంటి నమ్మకం ఇటు బ్యాంకర్స్ కి లేదు. అదేవిధంగా మీరు ప్రస్తావించినట్లుగా అంటే ఇటు కస్టమర్లు వారి సొంతగా సంబంధించినటువంటి వారి సొంత డబ్బులు కొంత వెచ్చించి వారు ఆ నిర్మాణాలు చేపట్టినటువంటి పరిస్థితి కావచ్చు, లేదంటే కొనుగోలు చేసినటువంటి పరిస్థితి కూడా కావచ్చు, ఇంకా ప్రత్యేకించి కొంత బ్యాంకులు రుణాలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి కావచ్చు. ఇప్పుడు ఈ రెండు అదనపు భారంగా మారటంతో పాటు కొంతమంది అయితే వాస్తవానికి నిరాశ్రయులు అయిన పరిస్థితి ఉంది, కొంతమంది కొంత ఆర్థికంగా బలంగా ఉన్న వారి పరిస్థితి అయితే పర్వాలేదు, కానీ అప్పులు చేసి ఈ విధంగా ఒక స్థిర నివాసం ఉండాలని కట్టుకున్న వారు కావచ్చు, లేదంటే సామాన్యులు కావచ్చు, పేదలు కావచ్చు, నిరుపేదలు కావచ్చు, వారంతా మాత్రం ఇప్పుడు పూర్తిగా నిరాశ్రయులైనటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. మొత్తంగా వీటన్నిటికీ పరిష్కారం చూపాలంటే మాత్రం అంటే ఇటు ప్రజల నుంచి కానీ ఇటు ఆ బాధితుల నుంచి కానీ ఒకటే వస్తుంది, ఇలాంటి వ్యవస్థను తీసుకువచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి ప్రస్తుతం వరకు జరిగినటువంటి నిర్మాణాలు ఏవైతే ఉంటే వాటికి కొంత మినహాయింపునివ్వండి, లేదంటే ఏదైనా ప్రత్యామ్నాయ మార్గాన్ని ఆలోచించండి, ఈ విధంగా మమ్మల్ని నిరాశ్రయుల్ని చేయొద్దు, మేము ఆత్మహత్య మాకు శరణ్యం అనేటువంటి స్థాయిలో కూడా బాధితులు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా మనం గ్రహించాలి. మొత్తంగా బ్యాంకులకైతే మాత్రం ఇప్పుడు రికవరీ చేసి ఇటు ఈఎంఐలు కట్టడం అనేటువంటిది, ఇటు బాధితులు ఈఎంఐలు రికవరీ చేసుకోవటం అనేటువంటిది అటు ప్రాపర్టీ లేకుండా ఉన్నటువంటి నేలమట్టం అయినటువంటి పరిస్థితులే ఉన్నాయి. ఇటు పక్కన వీరు కట్టలేని పరిస్థితుల్లో కస్టమర్లు ఉన్నటువంటి నేపథ్యంలో బ్యాంకర్లు కూడా అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. ఇప్పుడు బ్యాంకర్లు కూడా చాలా తీవ్ర స్థాయిలో వందల కోట్లలో కూడా వారు రుణాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది, వారు కూడా నష్టపోయేటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. వీటికి పూర్తిగా ఒక చరమకి అంటే వీటికి ఒక తుది ముగింపు ఇవ్వాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా హైకోర్టుని ఆశ్రయిస్తేనే, అంటే ఉన్న న్యాయస్థానాలను ఆశ్రయిస్తేనే న్యాయస్థానంలోనే తమకు న్యాయం జరుగుతుంది అనే విధంగా కూడా ఇటు బాధితులు కావచ్చు, బ్యాంకర్లు కావచ్చు ఇదే ఆలోచనలో ఉన్నట్లుగానే మనం చెప్పాలి.
Right,
విజయ్.
thank you Teja.